చాలా సంతోషం. మీ అందరికీ వందనాలు. మీరందరూ అలసిపోయారా? అలసిపోయామన్న వాళ్ళు గట్టి క్లాప్స్ కొట్టండి. ఒకటి ఓకే. ప్రార్థన చేసి చేసి మేము అలసిపోయామన్న వాళ్ళు క్లాప్స్ కొట్టండి. బైబిల్ చదివి చదివి అలసిపోయామన్న వాళ్ళు క్లాప్స్ కొట్టండి. కోటాలకి వెళ్ళి వెళ్ళి అలసిపోయామన్న వాళ్ళు క్లాప్స్ కొట్టండి. పనికి వెళ్ళి అలసిపోయామన్న వాళ్ళు క్లాప్స్ కొట్టండి. పనికి వెళ్ళి అలసిపోతారు. ఇంకా మిగతా విషయాల్లో అటు ఇటు తిరిగి పెళ్ళిళ్ళు, పేరెంటాలు, పనులకు వెళ్ళి వచ్చి అలసిపోతారు. మనం ఏ ఏ విషయంలో అలసిపోవాలంటే ప్రార్థన చేసి చేసి, ఉపవాసం ఉండి ఉండి, దేవుని సన్నిధికి వెళ్ళి వెళ్ళి అలసిపోయే వారంగా ఉండాలి. కానీ లోకానుసారమైన విషయాల్లో మనం అలసిపోయే వారంలాగా ఉండకూడదు. మన మత్తులో ఉన్నాడు. చాలామంది కోమాలోకి వెళ్ళిపోతారు కదా, హాస్పిటల్లో కోమాలోకి వెళ్ళిపోతారు చాలామంది. కోమాలోకి వెళ్ళిపోయినప్పుడు నేను నన్ను పిలుస్తారు, ఫాదర్ గారు మీరు రండి, మా చుట్టాలు కోమాలోకి వెళ్ళిపోయారు, మా నాన్నగారు కోమాలోకి వెళ్ళిపోయారు అన్నప్పుడు ఆ కోమాలోకి వెళ్ళే కోమా కోమాకి వెళ్ళిన పరిస్థితి ఎలా ఉంటాడంటే ఎలా ఉంటాడంటే ఆయన చచ్చిపోయినంటే డెడ్ బాడీ లాగా పడి ఉంటాడు. చూడడు, వినడు, కాళ్ళు కదపడం, చెయ్యి కదపడం. వెళ్ళి బాబాయ్ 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 లేగు బాబాయ్, ఫాదర్ గారు వచ్చారు లేగు బాబాయ్ లేగు బాబాయ్, ఎంతైనా వాక్కో నేను లేకను అన్నట్టు ఉంటాడు. ఈ వెళ్ళి ఏమండి లేకండి అండి, ఫాదర్ గారు వచ్చారు లేకండి అండి లేకండి అండి, నోట్లో కేకలు వెళ్ళిపోతున్నా తెలియదు, చెవు దగ్గరికి వెళ్ళి లేకండి అండి అన్నా తెలియదు, ఏదైనా డాక్టర్ గారు వచ్చి ఇంజక్షన్ చేసినా తెలియదు, ఏదైనా డాక్టర్ గారు వచ్చి ఆపరేషన్ చేసినా తెలీదు. కోమాలోకి వెళ్ళిపోయాడంటే ఊరికే ఊపిరి ఆడుతూ ఉంటుంది అంతే, లేకపోతే వెంటిలేషన్ మీద ఊపిరి ఆడుతూ ఉంటుంది అంతేగాని ఆయనకు అసలు ఏమీ తెలీదు. ఎవరొచ్చి మాట్లాడుతున్నారా తెలీదు, ఎవరొచ్చి ఇంజక్షన్ చేస్తున్నారా తెలీదు, ఎవరొచ్చి మెడిసిన్ వేస్తున్నారా తెలీదు, అమ్మొచ్చి పలకరిస్తుందా తెలీదు, నాన్నొచ్చి పలకరిస్తున్నాడా తెలీదు. ఆ కోమలో ఉన్న వ్యక్తికి ఏం జరుగుతున్నా తెలియదు. కాబట్టి అతన్ని ఏమంటారంటే కోమాలో ఉన్నాడు అని చెప్తాడు. ఎందుకు ఈ మాట చెప్పంటే మనము కూడా ఆధ్యాత్మికమైన విషయములో అంటే కొంతమంది కోమా పొజిషన్లో ఉన్నారు. కోమా అంటే అర్థమైపోయిందా? అర్థమైంది మీ అందరికీ? అర్థమైంది అన్న వాళ్ళు గట్టి క్లాప్స్ కొట్టండి. Praise the lord. యేసు ప్రభు చెప్తాడు, ఇక్కడ ఉండి మీరు ప్రార్థన చేయండి, నిద్రలోకి వెళ్ళొద్దు, నేను కూడా తండ్రి గారిని ప్రార్థన చేస్తానని వెళ్ళి, ప్రభువా నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించు, అది నీ చిత్తం, నేనేమి మాట్లాడను, నేను నువ్వు పంపించావు, నేను ఈ లోకానికి వచ్చాను, నువ్వేమి చేయమంటే అది చేస్తాను, ఒకవేళ నీ చిత్తం అయితే ఈ పాత్ర నా నుండి తొలగించమని దేవుడు ప్రార్థన చేస్తూ వచ్చి హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, యేసు ప్రభు ప్రార్థన చేసిన తర్వాత ప్రార్థన చేసుకుని వచ్చి లేపుతున్నాడు. అయ్యా, మీరు శోధనలోకి వెళ్లకుండా ప్రార్థన చెయ్యండి. చూడండి, ఒక్కసారి దేవుడు లేపినప్పుడు, లేకపోతే దేవుడు మనకి ఇంటిస్తాడు, ప్రతి ఒక్కరికి కూడా ఇంటిస్తాడు. అంటే ఏంటంటే ఏంటి, అయ్యా నువ్వు శోధనలోకి వెళ్ళిపోతున్నావు, లేకపోతే నువ్వు ఇలా తాగితే నీ బ్రతికిలా అయిపోద్ది, అమ్మా నువ్వు చదువుకోకుండా ఇలా రోడ్లంట తిరిగితే నీ బ్రతికిలా అయిపోద్ది, తమ్ముడు నువ్వు దేవుని మాటలు వినకుండా నీ ఇష్టానుసారంగా జీవిస్తే నువ్వు ఇలా అయిపోతావు. కాబట్టి దేవుడు సేవకుడు ద్వారా మాట్లాడుతున్నప్పుడు నువ్వు మేలుకోవాలి. దేవుడు సేవకుడు ద్వారా నీతో బోధిస్తున్నప్పుడు నువ్వు మేలుకోవాలి. అంటే తెలుసుకోవాలి, అమ్మో నేను శోధనలోకి వెళ్ళిపోతున్నానేమో, లేకపోతే నేను పాపంలోకి వెళ్ళిపోతున్నానేమో, నేను సమస్యల మధ్యలో ఇరుక్కోబోతున్నానేమో అని నువ్వు గ్రహించి ఆ ఆ మార్గములో వెళ్లకుండా నువ్వు దేవుని అడిగితే దేవుడు నిన్ను మరొక మార్గంలోకి నడిపిస్తాడు. అందుకనే ప్రభు వచ్చి వాళ్ళతో చెప్తున్నాడు, అయ్యా మీరు ఏంటి నిద్రావస్థలోకి వెళ్ళిపోయారేంటి, నేను చెప్పింది ఏంటి, మీరు శోధనలోకి వెళ్ళకుండా అంటే నాకు శోధన వస్తుంది, మీకు కూడా శోధన వస్తుంది. అంటే ఎలా వచ్చింది? పేతురేమో మూడు సార్లు బొంగుతాడు, మిగతా వాళ్ళు శిష్యులందరూ అటు ఇటు పరిపో పారిపోతారు. పారిపోవటం వరకైనా పారిపోయి వాళ్ళందరూ కూడా భయపడిపోతారు. యేసు ప్రభుని సెలువు పైన చంపేశారు, మనల్ని కూడా అలాగే చంపేస్తారేమో, దేవుణ్ణి చంపేశారు, నజరేయుడైన యేసును దైవ కుమారుని చంపేశాడు, మనల్ని కూడా అలాగే చంపేస్తారని వీళ్ళందరూ కూడా భయపడిపోతూ ఉన్నారు. ఒకవేళ ప్రార్థన చేసుకుంటే, ఒకవేళ మెలకువగుండి దేవుణ్ణి అడిగితే, ఒకవేళ దేవుని ఆత్మను వాళ్ళు పొందుకుంటే అలా భయపడి ఉండేవాళ్ళు కాదేమో. దేవుని బిడ్డలారు గమనించండి. Praise the Lord, hallelujah, hallelujah. నేను కోటాలకు వెళ్తున్నా కదా, ఒక్కొక్క ప్లేస్లో రెండు గంటలు, రెండు రెండు నైట్ రెండు మూడు ఒంటి గంట అట్లా అవుతుంది. అప్పుడు వరకే వాళ్ళందరూ కూడా కూర్చొని రాత్రి వెన్ననపూడి వెళ్ళాం. ఈరోజు కూడా వెన్ననపూడిలో కూటం ఉంది. చాలామంది వెన్ననపూడిలో కూటాలు జరిగేటప్పుడు చాలామంది మారు మనసు పొందుతున్నారు. చాలామంది దీక్షపరులు చాలామంది అక్కడికి వస్తారు. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా నేను వెళ్ళినప్పుడు చెబుతూ ఉంటాను, అయ్యా మా ఆయన ఎన్నో సంవత్సరాలు తాగేవాడు, పోయిన సంవత్సరం ఇక్కడ ఒక అంటే ఒప్పందాన్ని చేసుకున్నారు, మీరు పిలిచినప్పుడు ముందుకు వచ్చి స్టేజ్ దగ్గర ఉండి ఇంకా మళ్ళీ నేను ఎప్పుడు తాగనయ్యా అని ఒక ఒప్పందాన్ని చేసుకుని చాలామంది పిల్లలు లేని వాళ్ళు అక్కడికి వస్తూ ఉంటారు. మళ్ళీ నేను వెళ్ళేసరికి చెప్తూ ఉంటారు, ఒక ఆయన రాత్రి దారిలో ఎదురొచ్చిన ఏంటయ్యా అంటే, పాపని ఇదిగో ఫాదర్ గారు మీరు ప్రార్థన చేసినాక ఈ బాబు పుట్టాడండి, ఫాదర్ గారు మీరు ప్రార్థన చేసినాక ఈ పాప పుట్టిందండి, ఫాదర్ గారు మీరు ప్రార్థన చేసిన తర్వాత మా ఆయన మారాడండి, ఫాదర్ గారు మీరు ప్రార్థన చేసిన తర్వాత నాలో ఉన్న రోగం తగ్గిపోయిందండి అని చెప్పినప్పుడు చాలా సంతోషపడతా. దేవుడు అనేక మందిని స్వస్థపరుస్తున్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఒక ఆమె చెప్తుంది, నేను అదే గ్రామానికి వెళ్ళా, ఒక ఊరు నల్గొండ. అయ్యా దేవుడు మా జీవితంలో చాలా అద్భుతం చేస్తే ఏంటమ్మా, పోయినసారి మీరు మా ఊరు వచ్చారు, అప్పుడు వాళ్ళ బ్రదర్కి తమ్ముడికి క్యాన్సర్ గడ్డ వచ్చి డాక్టర్లు చెప్పారంట ఆపరేషన్ అయినా చచ్చిపోతాడు, ఆపరేషన్ కాకపోయినా చనిపోతాడు. చూడు భయంకరమైన అంటే డాక్టర్ డిసిజన్ చెప్పారు, లేకపోతే డాక్టర్ల ఉద్దేశము చెప్పారు, అయ్యా ఆపరేషన్ చేసినా చనిపోతాడు, ఆపరేషన్ చేయకపోయినా చని, ఎందుకంటే క్యాన్సర్ గడ్డ చాలా పెద్దగా ఉంది, ఒకవేళ బాడీ అంతా పాయిజన్ అయిపోయి ఉండొచ్చు, తీసినా డేంజరే, తీయకపోయినా డేంజరే అని చెప్తే వాళ్ళు నా దగ్గరికి వచ్చి ఆ రాత్రి ప్రార్థన చేసి తైలం తీసుకుని వెళ్ళి నెక్స్ట్ డే హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. అయ్యా బ్రతికినా చనిపోయినా నో ప్రాబ్లం, మీరైతే ఆపరేషన్ చేయండి, మేము దేవుని పైన ఆధారపడ్డామంటే వాళ్ళ దగ్గర వాళ్ళందరూ కూడా సంతకాలు తీసుకుని నెక్స్ట్ డేనే ఆపరేషన్ చేశారంట. ఆపరేషన్ గడ్డ తీసి ఆపరేషన్ ఆపరేషన్ చేసి ఆ క్యాన్సర్ గడ్డ తీసేసిన తర్వాత ఆయన పూర్తిగా స్వస్థతను పొందుకున్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు. ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాడు. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయమ్మా అంటే ఏం ప్రాబ్లమ్స్ లేవండి, చాలా చక్కగా ఉన్నారు ఫాదర్ గారు. దేవుడు ఆ బిడ్డని బ్రతికించాడు. శోధన రాకముందే, సమస్యలు రాకముందే, లేకపోతే శోధన వచ్చిందని తెలుసుకున్నప్పుడు నువ్వేం చేయాలో తెలుసా? మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. మెలకువగా ఉండి నువ్వు ప్రార్థన, నేను ముందు ముందే చెప్పాను, ఇదిగో రెండో ఆప్షన్ మనకేమీ లేదు. ఏమనుందా? నీకు కష్టం వచ్చింది, దాని నుంచి విడిపించబడటానికి ఇంకో మార్గం ఏమనుందా? నీకు సమస్యలు వచ్చినాయి, దాని నుంచి బయటకు రావటానికి ఇంకో మార్గం ఏమనుందా? లేదా అనారోగ్య పరిస్థితి పూర్తిగా డాక్టర్లు చెత్తి చెక్కే చేయెత్తేసారు, దాని నుండి నువ్వు బయటకు రావటానికి ఏమైనా మార్గం ఉందా? లేదు. ఒకే ఒక మార్గం ప్రార్థన. ఒకే ఒక మార్గం ప్రార్థన. అందుకనే యేసయ్య నలభై రోజులు ఉపవాసం ఉండి అనేక ప్రాంతాలకు వెళ్ళి ప్రార్థన చేశాడు. మోషే నలభై దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. ఏలియా రాగి చెట్టు కింద కూర్చుని, అయ్యా నేను బలహీన పడిపోయాను, వెనకాల శత్రువులు నన్ను తరుముతూ ఉన్నారు, ఇంకా ముందుకు నేను ఎక్కడికి వెళ్ళాలి, ఇదంతా అరణ్యము, ఎడారి, నీళ్లు లేవు, తినడానికి తిండి లేదు, నేనేం చేయాలి అన్నప్పుడు దేవుడు ఆయన ప్రార్థన చేసిన వెంటనే దేవుడు అతని కడుపును నింపాడు.
నీ సమస్యకు పరిష్కారం ప్రార్థన అని తెలుసుకున్న వాళ్ళు నిజంగా అదృష్టవంతులే. నీ సమస్యకు పరిష్కారం ప్రార్థనని తెలుసుకున్న వాళ్ళు నిజంగా. మొన్న ఒక మా అమ్మ వచ్చింది, నూజివీడు నుంచి వచ్చింది. ఎలా వచ్చామమ్మ అంటే తెలుసుకుని వచ్చాను, ఎక్కడ టెంపుల్ దగ్గర, దుర్గమ్మ టెంపుల్ దగ్గర దిగి నడుచుకోండి. ఏంటి అయ్యా అంటే, అయ్యా రెండు సంవత్సరాల క్రితం మీరు నూజివీడు అనే ప్రాంతానికి వచ్చారు. అప్పుడు సహోదరి భయంకరమైన క్యాన్సర్తో బాధపడుతున్నా, నేను నడవలేకపోయినా ఆ ప్రార్థనకి వచ్చాను, నడవలేకపోయినా ఆ ప్రార్థనకి నేను వచ్చాను. వచ్చిన తర్వాత మీరు THAILABHISHEKA ప్రార్థన చేశారు. తర్వాత యేసయ్య నన్ను స్వస్థపరిచాడయ్యా, మిమ్మల్ని చూడటానికి నేను వచ్చానని ఆ మా అమ్మగారు చెప్తే చాలా సంతోషం అనిపించింది. ఏంటి అంటే, సేవకుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థనలో మనం కూడా ఏకీభవించి దేవునికి మొర్ర పెడితే ఖచ్చితంగా యేసయ్య మన జీవితాల్లో కార్యము చేస్తాడు. ఖచ్చితంగా దేవుడు మన బ్రతుకుల్లో గొప్ప కార్యం చేస్తాడని మనం తెలుసు. అందుకనే దేవుడు చెప్పాడు, అమ్మా లేచి ప్రార్థన చేయండి అన్నాడు. వీళ్ళేం చేశాడు? లెక్క చేయలే దేవుని మాట. బోధకుడు ఎందుకు మనం లేచి ప్రార్థన చేయమంటున్నాడు? దేవుడు చెప్పినవన్నీ జరుగుతూ ఉన్నాయి. దేవుడు వెళ్ళిన కాడ అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. దేవుడు ఏదైతే వాళ్ళకు బోధించాడో ఆ బోధనంతా వాళ్ళు వింటున్నారు. వింటమే కాదు, క్రియల రూపంలో వాళ్ళందరూ కూడా చూస్తున్నారు. అయినా దేవుడు మెలకుగా ఉండి ప్రార్థన చేయమన్నప్పుడు, ఒకసారి ఒక ముస్లిం సహోదరి ఎక్కడో నూతన నిబంధన అంటే బైబిల్, కొత్త నిబంధన బైబిల్ దొరికితే అది చదువుకుంటూ చదువుకుంటూ యేసు ప్రభుని అంగీకరించింది. విన్నారా? ప్రభుని నమ్ముకుంది. బైబిల్ కొత్త నిబంధన ఆమెకు దొరికితే, ఆమె చేతులకు వస్తే ఆ నిబంధన చదువుకుంటూ యేసుక్రీస్తు నిజమైన రక్షకుడని ఆమె అంగీకరించింది. అంగీకరించిన తర్వాత తన భర్త ఈమెని వేధించటం మొదలుపెట్టాడు. చూడండి, మనం తప్పించుకోగలుగుతాం ఎలాగూ? మెలకువగా ఉండి ప్రార్థన చేసుకుంటే. భారము నీ మీద పడకముందే, సైతాను నిన్ను శోధించకముందే, దుష్టుడు నిన్ను పాపం వైపుకి నడిపించకముందే, నువ్వు బలహీనుడవు కాకముందే, నీలో దురాత్మ ప్రవేశించకముందే దేవుడు నిన్నెప్పుడైతే ప్రార్థన చేయమని ప్రేరేపించాడో అప్పుడు ఖచ్చితంగా నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే నీలో ఉన్న శోధనలన్నీ కూడా నువ్వు రోజు ఏసు రక్తమే జయము, ఏసు రక్తమే జయము, ఏసు రక్తమే జయము, ఏసు రక్తమే జయము, ఏసు రక్తమే జయము అని అనుకున్నావు అనుకో ఖాళీగా ఉన్నప్పుడల్లా, లేకపోతే ఖాళీగా ఉన్నప్పుడల్లా నువ్వు ప్రార్థన చేస్తున్నావు ప్రార్థన చేస్తున్నావు అనుకో, అసలు సైతానికి నీలోకి రావటానికి ఏమైనా ధైర్యం ఉంటుందా? ఏమా ఉంటుందా ధైర్యం ఉంటే? కొంతమంది ఒక గ్రూప్ ఉన్నారనుకో, నేను వాళ్ళ మధ్యలో ఉన్నప్పుడు నేను చాలా బాధపడిపోతాను. ఎందుకంటే దురాత్మ ఆ ప్రదేశాన్ని ఆవరి వాళ్ళందరూ కూడా సైత ఒకవేళ పాడవచ్చు, వాయిద్యాలు వాయించవచ్చు, లేకపోతే దేవుని సేవ చేయొచ్చు, మళ్ళీ ఒకటి చేయొచ్చు, మళ్ళీ ఒకటి చేయొచ్చు. ఒక్కసారి వాళ్ళ మధ్యలో ఉన్నప్పుడు నా హృదయం అంతా భారంతో నిండిపోయి ఉంటుంది. నేను చాలా బాధ, ఏంటి ఇక్కడ ఏంటి ఇక్కడ ఇలా ఉందేంటి, ఎంత గజిబిజిగా ఉందేంటి, లేకపోతే ఎంత ఇలాంటి అంటే శాంత ప్రశాంతత లేని వాతావరణం ఉందేంటి, అసలు ఇక్కడ ఏంటి ఒకలాంటి అంటే ఆత్మ నడిపింపు లేదేంటి అని నాకు అనిపించి నేను చాలా బాధపడి ఆ ప్రదేశం నుండి బయటకు వచ్చేస్తాను. కొంతమంది ఇళ్ళలో అదే పరిస్థితి, కొంతమంది కుటుంబాల్లో అదే పరిస్థితి. ఇంటిలో దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క పవరు, దేవుని యొక్క వెలుగు, దేవుని ఆత్మ లేని గృహాలు కూడా చాలా చోట్ల ఉన్నాయి. ఓ చోటన చక్కగా కొంతమంది దీక్షపరులు ఎడమ వైపున కొంతమంది కూర్చున్నారు కూటంలో, కుడివైపున ఒక చోట కూర్చున్నారు. ఎడమ వైపున కూర్చున్న వాళ్ళందరూ చక్కగా వింటున్నారు. కుడిపైన కూర్చున్న వాళ్ళు ఆవలించటం ఆవలించటం అంటం, నిద్రపోవటం, లెగటం, బయటికి వెళ్తాం, మళ్ళీ రావటం, మళ్ళీ లేగటం, మళ్ళీ నిద్రపోవటం, ఎప్పుడు ముగిస్తారా వీడు అనే ఉద్దేశంలోనే ఉన్నారే. కానీ యేసయ్య నాతో మాట్లాడుతున్నాడు, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, జీవం కలిగిన యేసయ్య నాతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నేను యేసయ్య రక్తము చేత కడగబడాలి.